అన్నా చెప్పనా మీ పేరు?
పేరు కృష్ణ అన్న.
అన్నా కృష్ణ.
కృష్ణ కృష్ణ
ఏ ఊరు?
మంత్రాలయం మండలం, తుంగభద్ర గ్రామం.
తుంగభద్ర గ్రామం, మంత్రాలయం మండలం. ఏది వేసిండ్రన్నా పోయినసారి?
కిలాడి.
కిలాడి. ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎకరన్నర.
ఎకరన్నర వేసినారు. ఎకరన్నర ఎంత వచ్చిందన్నా?
ముప్పై ఎనిమిది క్వింటాలు.
ముప్పై ఎనిమిది క్వింటాలు వచ్చింది ఎకరన్నర వచ్చేసి.
ఎనిమిది ముప్పై ఎనిమిది క్వింటాలు ఎకరన్నర వచ్చింది.
నీళ్ళ కిందనా బయలుకా?
నీళ్ళ పొలం.
నీళ్ళ పొలము. ఎకరా ఎన్ని ప్యాకెట్లు పెట్టినావు ఎకరన్నరకు?
ఎకరన్నరకి నాలుగున్నర ప్యాకెట్లు.
నాలుగున్నర ప్యాకెట్లు పెట్టినావా?
నాలుగున్నర ప్యాకెట్లు.
భూమి ఎట్లాడిది? ఎర్ర భూమి నల్లరాగడా?
ఎర్రనేల.
ఎర్రనేల. అంటే ఉసుక ఏమన్నా మిక్స్డ్?
ఏం లేదు, ఎర్రనేల బాగుంది.
మొత్తం ఎర్రనేలేనా?
ఎర్రనేల బాగుంది.
ఎట్లా రైతులకు చెప్పొచ్చానా?
చెప్పచ్చన్న, చెప్పచ్చు, తీసుకోవచ్చు, చాలా బాగుంది.
బాగుందా? అవునా? తీయడానికి కానీ పత్తి?
పత్తి తీయడానికైనా ఒక నాలుగు తల్లి చెప్పగల చేయి నిండుతుంది.
అవునా? బరువు
బాగుంది. బరువు క్వింటాల్ తూకం కూడా బాగా వస్తుంది, బాగా వస్తుంది.
బాగొస్తుందా? ఎట్లా మార్కెట్లో రేట్ ఎట్లా పోయిందనా?
మార్కెట్లో రేటు మామూలు ఇంకా మా ఆడ మార్కెట్లో ఉన్నట్లే హైయెస్ట్గా ఉంది. ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు అప్పుడు ఫస్ట్ ఇక్కడ ఆదాన మార్కెట్.
అట్లనా? ఎట్లా ఆదోని మార్కెటేనా మీరు అమ్మేది? స్ప్రేయింగ్ ఏమైనా ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందనా?
స్ప్రేయింగ్ ఆరు సార్లు చేసినాను అంతే, ఆరు సార్లు చేసిన.
అంటే ఆకు చిన్న ఆక పెద్ద ఆక దీనిది?
ఆకు పెద్ద.